నమస్తే, welcome to the view point. Meta ఆధ్వర్యంలోని వాట్సాప్ తన వ్యాపార సందేశాలకు సంబంధించిన ధరల్లో కొన్ని నిర్మాణాత్మక మార్పులను చేసింది. ఇందువల్ల వినియోగదారులకు పలు సేవలను అందించేందుకు వాట్సాప్ను వాడే సంస్థలకు నెలవారీ ఖర్చులు పెరగొచ్చు. ఈ నెల ఒకటి నుంచే దశల వారీగా ఈ ధరలను వాట్సాప్ సవరిస్తుంది. ఇప్పటి వరకు వ్యాపార సంస్థకు ఏదైనా సమాచారం కోరుతూ ఒక వినియోగదారుడు సందేశం పంపిస్తే ఆ మొత్తం సంభాషణ పూర్తయ్యే వరకు లేదా ఇరవై నాలుగు గంటల వరకు ఒకే బిల్లింగ్గా ఉండేది. ఇక నుంచి ప్రతి సందేశానికి విడివిడిగా బిల్లింగ్ చేయనుంది. ఉదాహరణకు ఒక బీమా సంస్థ నుంచి సమాచారం తెలుసుకోవాలంటే బీమా కంపెనీ నెంబర్కు హాయ్ అని సందేశం పంపిస్తే చాలు, అక్కడి నుంచి అన్ని రకాల సేవలకు సంబంధించిన సమాచారం తెలుసుకునేందుకు వీలుంటుంది. దీనికంతా కలిపి zero point seven eight billing చేసేది. ఇప్పుడు ప్రతి సందేశానికి జీరో పాయింట్ సెవెన్ ఎయిట్ చొప్పున వసూలు చేయనుంది. సందేశాన్ని బట్టి కొత్త ధరలు అన్నీ ఒకే విధంగా ఉండకపోవచ్చు. సందేశాలను బట్టి వేర్వేరు ధరలు వర్తిస్తాయి. ఉదాహరణకు వినియోగదారులకు ధన్యవాదాలు తెలిపే సందేశాలకు జీరో పాయింట్ వన్ వన్ వసూలు చేస్తుంది. గతంలో ఇరవై నాలుగు గంటల్లో అపరిమితంగా సందేశాలు పంపించే వీలుండేది. సంప్రదాయ సంక్షిప్త సందేశాలకు వసూలు చేస్తున్న జీరో పాయింట్ వన్ టూ నుంచి జీరో పాయింట్ వన్ ఫైవ్తో పోలిస్తే ఇప్పటికీ తమ కొత్త ధరలు తక్కువేనని వాట్సాప్ పేర్కొంటుంది. నెలకు ముప్పై కోట్లకు పైగా సందేశాలు పంపించే కంపెనీలకు ఒక్కో సందేశానికి zero point zero eight zero చొప్పున వసూలు చేస్తామని తెలిపింది. వ్యాపారాలపై ప్రభావం. ఈ కొత్త ధరల వల్ల వ్యాపార సంస్థలు వాట్సాప్పై ఆధారపడటాన్ని తగ్గించుకోవచ్చు. ఎస్ఎంఎస్, ఆర్సీఎస్ లాంటి వాటి వైపు మొగ్గు చూపొచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే వ్యాపారులు ఈ కొత్త మార్పులకు సర్దుబాటయ్యేందుకు కొంత సమయం పట్టొచ్చు. వినియోగదారులకు వాట్సాప్ ఒక ఆకర్షణీయ సమాచార ఛానల్ కాబట్టి వ్యాపార సంస్థలు వారి అవసరాలను తీర్చేందుకు దీన్ని ఉపయోగించక తప్పదనే అభిప్రాయం ఉంది. ఆదాయం పెంచుకునేందుకు వినియోగదారుల అప్డేట్ విభాగంలో ప్రకటనలు ఇస్తామని వాట్సాప్ ప్రకటించడం గమనార్హం.